అడ్వకేట్స్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసిన వాళ్ళు రెండు వేల నాలుగులో ఒకటి వేస్తే ఇవాళ పది మంది పది పిటిషన్ సుప్రీంకోర్టు ముందు పెండింగ్ లో ఉన్నాయి. వాటిని హియరింగ్ కి తీసుకురావాలి అంటే మనకి ఆర్థిక స్తోమత కావాలి. థామస్ ఫ్రాంక్లిన్ గారు అదే అంటారు, మనం ప్రశాంత్ భూషణ్ గారు లాంటి, కపిల్ సిబాల్ గారు లాంటి లాయర్లను పెట్టుకోవాలి అంటే మనకి ఆర్థిక స్తోమత కావాలి. ఆర్థికంగా మరి మనం బలపడాలి. మన వాళ్ళందరూ కూడా ఇలా ఊరు ఊర, వాడ వాడ, రాష్ట్రం రాష్ట్రంలో ప్రతి వాళ్ళు చైతన్యవంతమై ఈ కాజ్కి కాంట్రిబ్యూట్ చేసినప్పుడే మనం ఈ న్యాయాన్ని సాధించుకోగలం అని చెప్పి సుప్రీంకోర్టు వారు కూడా మొన్న అల్టిమేటం ఇచ్చారు. మీరు మరి మాకు క్లియర్ గా తెలియజేస్తారా లేదా, లేదా రంగనాథ్ మిశ్రా గారి కమిషన్ రిపోర్ట్ ను బేస్ చేసుకొని మా తీర్పు ఇవ్వమంటారా అని అడిగితే వారు ఓ వద్దు, అలా ఇవ్వద్దు, ఈ విషయం ఇంతవరకు పరిశోధించబడలేదు కాబట్టి మా ఉద్దేశంలో మేము ఇంకో కమిషన్ వేస్తున్నాం అని చెప్పారు. అదే K G Balakrishnan commission. K G Balakrishnan commission అని చెప్పి ఆయన కూడా retired Supreme Court chief justice, ఆయన కూడా దళితుడే. కానీ ఆయన ఇంకా రిపోర్ట్ ఇవ్వలేదు. రెండు వేల ఇరవై రెండులో ఈ కమిషన్ అపాయింట్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయనకి టర్మ్ ఇచ్చారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ లో మళ్ళీ ఒక సంవత్సరం ఎక్స్టెండ్ చేశారు. అంటే ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవై మూడు వరకు వారికి టైం ఉంది. మరి ఇరవై మూడు వరకు ఆయన ఆంధ్రప్రదేశ్ వస్తారని చెప్పారు. ఇక్కడ ఉన్న అడిషనల్ డీజీపీ బాబురావు గారు, నేను, సురేష్, ఇంకా జీవన్, ఇంకా చాలా మంది వెళ్ళి వారిని కలవడం జరిగింది. అనేక దఫాలుగా వెళ్ళి కలిసాం. కలిసినప్పుడల్లా ఆయన ఇదిగో వస్తున్నాను, అదిగో వస్తున్నాను, వచ్చినప్పుడు మీరు మాకు రిప్రజెంటేషన్ ఇవ్వండి, మా ముందు మీ వాదనలు వినిపించండి అన్నారు. మరి ఆయన రాక కోసం మనం అందరం ఎదురు చూస్తున్నాం. ఆయన వచ్చినప్పుడు మీ అందరికీ ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తాం, పేపర్లో కూడా వస్తుంది అది. అలాంటి అప్పుడు మీరందరూ అధిక సంఖ్యలో హాజరవ్వాలి. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ అక్టోబర్ నుంచి సెప్టెంబర్, నవంబర్, డిసెంబర్ వరకు మేము అందరం ఎన్నో దేశ ఎన్నో ప్రదేశాలు తిరిగి అందరూ పాస్టర్లని, అందరూ క్రైస్తవుల్ని ఎన్లైటన్మెంట్ చేస్తూ వచ్చాం, అవేర్నెస్ క్రియేట్ చేస్తూ వచ్చాం, అవేర్నెస్ బిల్డప్ చేస్తూ వచ్చాం. ఆయన వచ్చినప్పుడు అధిక సంఖ్యలో మనం హాజరయ్యి మనం వారికి పిటిషన్లు ఇవ్వాలి. ఎందువల్లంటే ఇప్పటి వరకు ఆయన కండక్ట్ చేసిన హియరింగ్స్ లో చాలా మంది దళిత క్రైస్తవులు అంటూ డూప్లికేట్ దళిత క్రైస్తవులు మాకు రిజర్వేషన్ అక్కర్లేదు అని చెప్పి పిటిషన్లు ఇచ్చారండి. కాబట్టి దాన్ని ఎదుర్కోవాలి అంటే మనం దానికంటే అధిక సంఖ్యలో దళిత క్రైస్తవులందరూ అదే రకమైన బాధలు పడుతున్నారు, ఎంతో బాధల్లో ఉన్నారు, పేదరికంలో ఉన్నారు, ఇంకా వివక్ష వారి మీద కొనసాగుతూనే ఉంది అని మనం ఇవ్వగలగాలి.